Hi friends, welcome to Kanuru Kaburulu. ఎలా ఉన్నారు మీరు? మీరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అసలు మీతో మాట్లాడటానికే నాకంతా టైం ఉండలేదు, బిజీ బిజీగా ఉన్నాను. చూడండి, నేను ఇప్పుడు మా విలేజ్కి వచ్చాను అనమాట. విలేజ్కి వచ్చి ఇదిగో ఇక్కడంతా బాగా టమాటా ఉన్నాయి, ఇవన్నీ కోద్దామని చెప్పేసి ఇది చేస్తున్నాము. మా ఫాదర్ సంచి తీసుకొని వెళ్ళాడు కొయ్యటానికి. చూస్తున్నాను ఆయన ఎన్ని కోస్తున్నాడో. పచ్చడి పెడదాము, ఈ నాటుకాయలు కదా బాగుంటాయి అని చెప్పేసి. ఇది తోలు పలసగా ఉంటుంది కదండి, కొంచెం పచ్చికాయగానే ముక్క మనం పచ్చడికి వేసుకోవాలి. బాగా పండుకాయ వేసుకుంటే తోలు పలసగా ఉండటం వలన ముక్క చెదిరిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇదంతా బాగా ఉన్నాయి, చూద్దాం. ఆ దొడ్లో కోస్తున్నాడు మా ఫాదరు, ఒకసారి వెళ్ళి చూద్దాము. చూడండి, వెళ్దాం ఆ దొడ్లో. ఇదిగో ఇప్పుడే నేను వచ్చేప్పటికే రాత్రి వంకాయలు కోసేయండి, మొత్తం పచ్చడికాయలు దగ్గర దగ్గర ఒక రెండు కిలోలన్నర కాయలు కోసేసి పచ్చడి వేసేసామన్నమాట. కలిపి పెట్టింది మా మదరు, తయారు చేయాలి. వచ్చేదాకా ఆగడు. ఇప్పుడు మాత్రం టమాటాలు ఏదో చూస్తున్నాడు, కోస్తున్నాడు, చూద్దాం. టమాటా కోస్తున్నాడు అక్కడ. నేను చెప్పాను ఉండు నాన్న వెళ్దాము కోద్దామని చెప్పేసి, అస్సలు ఆగే ప్రశ్నే లేదండి. ఆయన ఆయన ఇష్టం, వెళ్ళిపోతాడు, లెగుస్తాడు. ఇక కాఫీ తాగుతున్నాడు ఈ మధ్య, వరకు తాగేవాడు కాదు. కొంచెం కాఫీ తాగేసి వెళ్ళిపోయి ఆ మొక్కల్లో కోస్తూ ఉంటాడు, చూద్దాం. Hi friends, welcome to Kanuru Kaburulu. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇదిగో మేము విలేజ్కి వచ్చామబ్బా. చూడండి ఈ చిక్కుడు చెట్టు బాగున్నాయో. మునగ చెట్టు అంతా పూత పూస్తుంది. ఇదిగో ఇక్కడ మందార వృక్షాలు పువ్వులు ఎంత బాగానే పూస్తున్నాయి చూడండి. ఇదంతా కూడా చెట్టు నిండా పువ్వులే. ఇదేంటి ఎండిపోయినాయిగా చెట్లన్నీ?
వెళ్ళిపోతూ ఉంటాయా మూడు నెలల పెట్టి
మూడు నెలల నుంచి కాస్తున్నాయి బాగా.
తనిగా ఆ పిల్లలు వెళ్ళిపోయిన కానీ కాస్తాను.
కాస్తున్నాయా? బాగా కాసినాయి. అయితే ఈ చెట్టు ఏంటి చచ్చిపోయినట్టుంది? ఈ చెట్టు చచ్చిపోయిందే.
అది చాలా కాసిపోతాయి ఇక్కడ. అది ఏ ఇసుక నేల, కంకర, ఎర్ర నేల, నల్ల నేల కాస్త
కొయ్యాలా ఇంకా?
కొయ్యద్దు. అదే తెల్లకాయగా అదే తయారుగా ఏ చూడు కోసాను.
మరీ పచ్చి కాదు, దోరగా ఉన్న కాయలు కొయ్యాలి
ఏ ఈ కాయలు కదా చూడు, అయ్యో ఇక్కడ ఉండాలి.
పచ్చడికి.
అయితే ఊరే నీళ్ళు గారిపోతుంది.
ఉమ్. ఇంకా పళ్ళు ఉన్నాయిగా కొయ్యటానికి, అవి ఆగుతాయా ఇంకా?
ఎవడు ఆగటం ఏంటి? కోసే ఎవడికి వస్తాడు?
ఉమ్. అయ్యో అక్కడ కూడా పళ్ళు అవన్నీ కోసేసాయనా?
ఇది అన్నీ కోసే కొయ్యొద్దు. నిన్న మొన్న కోసి చాలా కడు నొప్పి వస్తుంది.
చాలా.
ఎక్కడికి వస్తాం
ఉమ్. ఎన్ని కోసా? ఐదారు కిలోలు కోసావా
ఇప్పుడు?
ఈ రెండు రోజుల నుంచి?
ఎనిమిది పది కిలోలు కోసాం.
పది కిలోలు కోసావా ఈ రెండు రోజులు?
అమ్మో.
ఉమ్. అయితే నాటుకాయ
అక్కడ కోసిన కావాలంటే పది కాయలు
అక్కడ కోద్దాంలే, అక్కడ బాగా ఉన్నాయంట కొంచెం సైజు.
అది కర్ర.